యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది మన మూత్ర వ్యవస్థలోని మూత్రపిండాలు మరియు మూత్రనాళంలో వచ్చే ఇన్ఫెక్షన్. ఇది ఎక్కువగా ఈకోలై అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. యూటీఐ రావడానికి ప్రధాన కారణాలు: నీరు తక్కువగా తాగడం, శరీరంలో తగినంత నీరు లేకపోతే బ్యాక్టీరియా అనేది బయటకు వెళ్ళదు. వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం, ముఖ్యంగా వాష్రూమ్స్ యూజ్ చేశాక శుభ్రత పాటించకపోవడం. మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకోవడం, బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. కిడ్నీ స్టోన్స్, కెథటర్ వంటి వాడకం లాంటివి ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. మరి యూటీఐ ముఖ్యమైన లక్షణాలు ఏమిటి? మూత్రంలో మంట, మూత్రం వెళ్ళిన సమయంలో తీవ్రమైన మంట లేదా నొప్పి. మూత్రం రావడం, తరచుగా మూత్రానికి వెళ్ళాలనిపించడం, కానీ వెళ్ళినప్పుడు తక్కువగా రావడం. దుర్వాసన, మూత్రం సాధారణ కంటే భిన్నమైన ఘాటైన వాసన రావడం. మూత్రంలో రక్తం, ఇన్ఫెక్షన్ తీవ్రంగా ఉంటే మూత్రం ఎరుపు రంగులోకి వస్తుంది. పొత్తు కడుపు నొప్పి, కడుపు కింద భాగం లేదా వెనుక భాగంలో నొప్పి రావడం. జ్వరం మరియు వాంతులు, ఇన్ఫెక్షన్ కిడ్నీలకు పాకినప్పుడు వికారం, వాంతులు మరియు చలితో కూడిన జ్వరం వస్తుంది. యూటీఐ ఎవరికి ఎక్కువగా వస్తుంది? మహిళలు ఈ యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే డయాబెటీస్, షుగర్ వ్యాధి ఉన్నవారిలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ త్వరగా వస్తాయి. వృద్ధులు, వయసు పైబడిన వారిలో మూత్రాశయ కండరాలు బలహీనపడడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళకి మూత్ర విసర్జన సమయంలో ఆటంకం కలుగుతుంది. దీనివల్ల బ్యాక్టీరియా పెరిగిపోయి తరచూ యూటీఐ వస్తుంది. అలాగే డయాలసిస్ చేయించుకుంటున్న వారిలో కూడా ఈ యూటీఐ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఎక్కువగా నీరు నీరు తాగాలి. కనీసం మూడు నుంచి నాలుగు లీటర్లు నీరు తాగడం వల్ల బ్యాక్టీరియా అనేది బయటకు పోతుంది. మూత్రాన్ని ఎప్పుడూ ఆపుకోకూడదు. ఏవైనా లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కలిసి యూరిన్ కల్చర్ మరియు యూరిన్ రొటీన్ వంటి పరీక్షలు చేయించుకోవాలి. సాధారణంగా యాంటీబయాటిక్స్ కోర్సులో ఇది నయమవుతుంది. జ్వరం లేదా మూత్రంలో రక్తం కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. యూటీఐ నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? ఇన్ఫెక్షన్ కిడ్నీలకు పాకి కిడ్నీ డ్యామేజ్ అవుతుంది మరియు బ్లడ్ ఇన్ఫెక్షన్ వంటివి వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.